గోవిందరాజుపాట. కొలువైయున్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువైయున్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. గొడుగుల నీడల గోవిందరాజు, గుడిగొన్న పడగల గోవిందరాజు. గొడుగుల నీడల గోవిందరాజు, గుడికొన్న పడగల గోవిందరాజు. కుడి ఎడమ కాంతుల గోవిందరాజు, కోడి సాగే పవజుల గోవిందరాజు. కొలువైయున్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. గొప్ప గొప్ప పూల దండల గోవిందరాజు, గుప్పేటి వింజామరల గోవిందరాజు. గొప్ప గొప్ప పూల దండల గోవిందరాజు, గుప్పేటి వింజామరల గోవిందరాజు. కొప్పుపై చుంగులతోడి గోవిందరాజు, కుప్పి కటారములతోడి గోవిందరాజు. కొప్పుపై చుంగులతోడి గోవిందరాజు, కుప్పి కటారములతోడి గోవిందరాజు. కొలువైయున్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. గోరబు సింగారాల గోవిందరాజు, కురులు దువ్వించుకొని గోవిందరాజు. గోరబు సింగారాల గోవిందరాజు, కురులు దువ్వించుకొని గోవిందరాజు. తిరుపతిలోనను తిరమై శ్రీ వెంకటాద్రి, గురిసీవరములెల్ల గోవిందరాజు. తిరుపతిలోనను తిరమై శ్రీ వెంకటాద్రి, గురిసివరములెల్ల గోవిందరాజు. కొలువైయున్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువైయున్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొల కొలనేగి వచ్చే గోవిందరాజు.